అందరికీ నమస్కారాలు. నేను గ్రామీణ ప్రాంతంలో నిరక్షరాస్య కుటుంబంలో సామాన్యుడిగా పుట్టాను. నా అదృష్టవశాత్తు నా తల్లిదండ్రుల ఆశీర్వచనంతో బీఈడి చేసి సెకండరీగా ఉద్యోగం పొందాను. ఆ ఉద్యోగంలో నాపై అభిమానంతో నా తాలూకా సర్వీస్ని గుర్తించినటువంటి అధికారులు అభిమానం చూపించి నన్ను వివిధ విద్యా సదస్సులకు, సమావేశాలకు పంపించారు. ఆ కారణంగా ఆ సదస్సుల్లో సేకరించినవి, ఆ సదస్సుల్లో నేను గ్రహించినవి నా సర్వీసులో ఉపయోగిస్తూ భగవంతుని ఆశీర్వచనంతో, పెద్దల ఆశీర్వచనంతో వివిధ విద్యా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అది నా పూర్వజన్మ సుకృతం. అదే విషయాన్ని పెద్దలు, విజ్ఞులు, అనుభవాలు కలవారికి పిల్లల విద్యా దృక్పథాలు, మేధావులు అందించే నైపుణ్యాలు అనే టాపిక్తో మీ ముందు ఉంచుతున్నాను. కారణం ఏమిటంటే, సామాన్యుడైన నేనే ఈ విద్యా ప్రమాణాలు అందించడం జరగటం లేదని, నాకు భగవంతుడు ఇచ్చిన అవకాశాల మేరకు వివిధ విద్యా సదస్సుల్లో పాల్గొనడం జరిగిందని, ఆ సదస్సులో పొందిన అనుభవాలు ఆయా సందర్భాల్లో నిపుణులు అందించేటువంటి సందర్భాలు సిసిఆర్టీ ఢిల్లీలో కల్చర్ మీద ట్రైనింగ్కు పంపించారు ఎంపిక చేసి. సిఎంఐ ముఖ్యమంత్రి యువశక్తి పథకంలో పంపించారు ఎంపిక చేసి. తర్వాత హై స్కూల్లో ఉంటూ పరిస్థితుల కారణంగా అక్కడ ఉండేటువంటి పరిస్థితుల్ని అవగాహన చేసుకునే సమస్యలు సాల్వ్ చేయగలిగిన నమ్మకంతో అప్పుడు డిఈఓ రమణమూర్తి గారు నాకు హుకుంపేట హై స్కూల్ హెడ్ మాస్టర్ ఇవ్వడం, అందులో పిల్లల అడ్మినిస్ట్రేషన్లో తల్లిదండ్రుల తాలూకా పాత్ర గ్రహించగలిగాను. అదేవిధంగా సెకండరీలో ఉండేటువంటి నేను బీఈడి సోషల్ టీచర్గా వచ్చిన పాడేరు జూనియర్ కాలేజ్ నుంచి సైన్స్ వేర్కి అరకు వ్యాలీ పంపించడం అన్నది జరిగింది. అంటే అక్కడ మన తాలూకా సామర్థ్యం కంటే అక్కడ సమయస్ఫూర్తిని చూసి ఇన్స్టిట్యూట్కి పేరు తీసుకురాగలడు అనే భావంతో పంపించారు. ఇలాగా మనం అనేక సందర్భాల్లో పెద్దల నుంచి గ్రహించినటువంటి, పెద్దల నుంచి పొందినటువంటివి మీ ముందు ఉంచుతున్నాను.
జాతీయ విద్యా విధానంపై రిసోర్స్ పనిచేయడంతో విద్యా విధానంలో అనుసరించవలసిన పద్ధతులు, మెలకువలు, తల్లిదండ్రుల పాత్ర, పిల్లలతో అలాగే పాత్ర అనే విషయాన్ని గ్రహించగలిగాను. ఇంకా నా అదృష్టవశాత్తు పాడేరు జూనియర్ కాలేజీలో పనిచేస్తుండగా, అక్కడ ఎంఈఓ చేస్తుండగా ఐటీడీపీఓ శ్రీ రామకృష్ణారావు గారు ఆనందలహరి పేరు మీద ఒక విద్యా ప్రాజెక్టు చేపట్టారు. ఆ ప్రాజెక్టులో ఎంతోమంది విద్యావంతుల్ని, బిఈడి కాలేజీ లెక్చరర్స్ని, డైట్ కాలేజీ లెక్చరర్స్ని, రాష్ట్రంలో ఉన్న మేధావుల్ని సమావేశపరిచి ఒక ప్రాజెక్ట్ తయారు చేసి ఆ ప్రాజెక్ట్ని జిడ్డు కృష్ణమూర్తి ఫౌండేషన్ టీంలో తయారు చేయించడంలో నా పాత్ర కొద్దిగా ఉంది. అతను అభిమానించారు కాబట్టి అందులో కీలక పాత్ర పోషించారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను తప్పించి విద్యా దృక్పథాలు వివరించేంత శక్తి కానీ ఆ నేపథ్యం కానీ నా దగ్గర లేదు. అయినప్పటికీ నా తాపత్రయం ఏంటంటే, ఇన్ని అవకాశాలు పొందాను, ఇంత భగవంతుడు నాకు ఇచ్చారు, ఈ అవకాశాలని నా సమీప వ్యక్తులకి, నా మాట వినేవారికి, నా కుటుంబ సభ్యులకి, నా పరిసరంలో ఉన్నవారికి, నా చేతనైన విషయంలో చెప్పడానికి సాహసంగా ఇంటర్వ్యూ చేయలేని పదం కూడా వాడాను. పైగా కమిషనర్ చక్రపాణి గారికి, అంతటి మహానుభావుడికి ప్రిన్సిపల్ సమావేశంలో చెప్పారు. అవే మీ ముందు ఉంచుతున్నాను. నైపుణ్యాలు అందించేవి మనం పిల్లల్ని ఆప్యాయంతో, ప్రేమతో, మమకారంతో వాళ్ళని మన వైపు అట్రాక్ట్ చేసుకుంటూ అందించడం అనేటువంటిది ప్రధాన భావం. మనం ఈ పది సంవత్సరాలు అంటే గర్భిణీ స్త్రీ నుంచి పది సంవత్సరాల వరకు పిల్లలు మనతో ఉంటారు. మనం అప్పుడు చేసినటువంటి అశ్రద్ధే వారికి అసాధ్య శక్తుల వైపు వెళ్తున్నాయి అని నా తాలూకా భావన. అప్పటి నుంచి నేను ఇచ్చినటువంటి పుస్తకాల ద్వారా నాకు తెలిసిన భావాలు, ఈ విద్యా దృక్పథాలకు మేధావులు అందించే సూచనలు మీ ముందు ఉంచారు. ఈ పుస్తకాల్లో అందించిన ప్రకారం మీరు అవగాహనతో వీటిని చదివి ఇందులో ఉన్న భావాలతో పిల్లల తాలూకు కృత్యాలు అందించగలరనే ఆశతో వాటి ఫలితాల్ని పెద్దల సమక్షంలో సమీక్షించి మీడియా సమక్షంలో నన్ను ఇంటర్వ్యూ చేయడానికి కూడా సాహసంగా చెప్పాను. అంటే నా తాలూకా ఆత్మవిశ్వాసాన్ని దయచేసి గుర్తించండి. ఈ విషయంలో నాకు మీరు సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. అవసరమైతే ఎంతవరకైనా ఉన్నతాధికారులకైనా నా మెటీరియల్ పంపించడానికి సిద్ధంగా ఉన్నాను. ఆఖరికి చివరికి రాష్ట్ర అధికారులకు కూడా నా మెటీరియల్ పంపించాను. కాబట్టి ఈ విషయంలో పిల్లల విద్యా దృక్పథాలు, నిపుణులు అందించే సలహాలు అనే విషయాన్ని ఎవరూ మర్చిపోవద్దు. మన పిల్లల శ్రేయస్కి వాళ్ళ ఆలోచన మనకు ముఖ్యమన్నది నా భావన. నా పేరు ఇమందు బైరాగి. నా contact number double nine zero eight three five four zero nine zero.